యోహాను రాసిన ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం. ముందు మాటలు. ఇది త్వరలో జరగాల్సిన సంగతులను యేసు క్రీస్తు తన దాసులకు చూపించడం కోసం దేవుడు ఆయనకు ఇచ్చిన ప్రత్యక్షత. ఆయన తన దేవదూతను పంపి తన దాసుడైన యోహానుకు ఈ సంగతులను తెలియజేశాడు. యోహాను దేవుని వాక్కును గురించీ, యేసు క్రీస్తు సాక్ష్యాన్ని గురించీ తాను చూసిన దానంతటికీ సాక్షిగా ఉన్నాడు. ఈ ప్రవచన వాక్యాలను బిగ్గరగా చదివేవాడూ, వాటిని వినేవారూ, వాటి ప్రకారం నడుచుకునేవారూ ధన్యజీవులు, ఎందుకంటే సమయం దగ్గర పడింది. ఆసియలో ఉన్న ఏడు సంఘాలకు శుభాకాంక్షలతో యోహాను రాస్తున్న సంగతులు. పూర్వం ఉండి, ప్రస్తుతం ఉంటూ, రానున్న వాడి నుండి, ఆయన సింహాసనం ముందు ఉన్న ఏడు ఆత్మల నుండి, నమ్మకమైన సాక్షి, చనిపోయిన వారిలో నుండి ప్రథముడుగా లేచినవాడు, భూరాజులందరి పరిపాలకుడు అయిన యేసు క్రీస్తు నుండి కృప, శాంతి మీకు కలుగు గాక. ఆయన మనలను ప్రేమిస్తూ తన రక్తం ద్వారా మనలను మన పాపాల నుండి విడిపించాడు. మనలను తన తండ్రి అయిన దేవునికి ఒక రాజ్యంగానూ యాజకులుగానూ చేశాడు. ఆయనకు కీర్తి యశస్సులూ అధికారమూ కలకాలం ఉంటాయి గాక. చూడండి, ఆయన మేఘంపై ఎక్కి వస్తున్నాడు. ఆయనను ప్రతి కన్నూ చూస్తుంది, ఆయనను పొడిచినవారు కూడా చూస్తారు. భూమిపై ఉన్న జనాలందరూ ఆయనను చూసి గుండెలు బాదుకుంటారు. అల్ఫా ఒమేగా నేనే, ప్రస్తుతముంటూ, పూర్వం ఉండి, భవిష్యత్తులో వచ్చేవాణ్ణి, సర్వశక్తిగల వాణ్ణి అని ప్రభువు అంటున్నాడు. పత్మాసులో యోహానుకు క్రీస్తు విశ్వరూపం. మీ సోదరుణ్ణి, యేసు కోసం కలిగే హింసలోనూ రాజ్యంలోనూ ఓర్పులోనూ మీలో ఒకడిని అయిన యోహాను అనే నేను దేవుని వాక్కు కోసం, యేసు సాక్ష్యం కోసం పత్మాసు ద్వీపంలో ఉన్నాను. ప్రభువు దినాన నేను ఆత్మ స్వాధీనంలో ఉన్నప్పుడు భేరీనాదం లాంటి ఒక పెద్ద స్వరం నా వెనక వినిపించింది. నువ్వు చూస్తున్నది ఒక పుస్తకంలో రాయి. దాన్ని Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, లవొదికయలలో ఉన్న ఏడు సంఘాలకు పంపు అని చెప్పడం విన్నాను. అది వింటూనే ఎవరిదీ స్వరం అని చూడడానికి వెనక్కి తిరిగాను. అక్కడ ఏడు బంగారు దీపస్తంభాలను చూశాను. ఆ ఏడు బంగారు దీపస్తంభాల మధ్య మనుష్య కుమారుడిలాంటి వ్యక్తిని చూశాను. పాదాలను తాకుతున్న ఒక పొడవాటి అంగీని ఆయన ధరించాడు. రొమ్ముకు బంగారు నడికట్టు కట్టుకుని ఉన్నాడు.
ఆయన తల, తల వెంట్రుకలు ఉన్నిలాగా మంచు అంత తెల్లగా ఉన్నాయి. ఆయన కళ్ళు అగ్నిజ్వాలల్లా ఉన్నాయి. ఆయన పాదాలు కొలిమిలో కాలుతూ తళతళ మెరుస్తున్న కంచులా ఉన్నాయి. ఆయన కంఠస్వరం వేగంగా పడుతున్న మహా జలపాతం ధ్వనిలా ఉంది. ఆయన కుడి చేతిలో ఏడు నక్షత్రాలున్నాయి. ఆయన నోటి నుండి పదునైన రెండు అంచుల కత్తి బయటకు వస్తూ ఉంది. ఆయన ముఖం తన పూర్ణ శక్తితో ప్రకాశిస్తున్న సూర్యుడిలా ఉంది. నేను ఆయనను చూడగానే నిశ్చేష్టుడినై ఆయన కాళ్ళ దగ్గర పడ్డాను. అప్పుడు ఆయన తన కుడి చేతిని నాపై ఉంచి నాతో ఇలా అన్నాడు, భయపడకు, మొదటివాణ్ణి, చివరివాణ్ణి నేనే. జీవిస్తున్న వాణ్ణి నేనే. చనిపోయాను కానీ శాశ్వతకాలం జీవిస్తున్నాను. మరణానికీ పాతాళ లోకానికీ తాళం చెవులు నా దగ్గరే ఉన్నాయి. ఇప్పుడు నువ్వు చూసిన సంగతులనూ, ప్రస్తుతమున్న సంగతులనూ, వీటి తరువాత జరగబోయే సంగతులనూ రాయి. నా కుడి చేతిలో నువ్వు చూసిన ఏడు నక్షత్రాలు, ఆ ఏడు బంగారు దీపస్తంభాల రహస్యం ఇది. ఆ ఏడు నక్షత్రాలు ఏడు సంఘాల దూతలు. ఏడు.